ఇంటి వాకిలి ముందు వేసిన ముగ్గు ఎంతో అందమైనది కదా. వయ్యారాల పడుచు ఎంత అందంగా ఉంటుందో ఇంటి వాకిలి ముందు ముగ్గు కూడా నాకు అలానే అనిపిస్తూ ఉంటుంది. మన దక్షిణాది రాష్ట్రాల్లో సంక్రాంతి పండుగని ఎంతో విశేషంగా జరుపుకుంటూ ఉంటాం. భుగ్గు అనే సంస్కృత పదం నుంచి భోగి అనే పదం వచ్చిందని చరిత్ర ద్వారా తెలుస్తూ ఉంది. భోగం అంటే సుఖం కదా. పురాణాల ప్రకారం శ్రీ రంగనాథ స్వామి వారిలో గోదాదేవి లీనమై భోగాన్ని పొందిందని, దానికి సంకేతంగానే భోగి పండుగ ఆచరణలో వచ్చిందని పెద్దలు చెప్తూ ఉంటారు. భోగి రోజున మనం పిల్లలకు భోగిపళ్ళు పోస్తాం కదా. రేగుపళ్ళని బదరీ ఫలాలని కూడా అంటూ ఉంటారు. బదరీ వనంలో నరనారాయణులు ఈ రేగుపళ్ళని తినేవారని, రేగుపళ్ళని ఆహారంగా తీసుకునేవారని, వారి కరస్పర్శ వల్ల అవి భోగిపళ్ళు అయ్యాయని, వాటిని తల మీద వేస్తే భోగభాగ్యాలు సిరి సంపదలు కలుగుతాయని విశ్వాసం. ఈ ధనుర్మాసంలో ఆవు పేడతో గొబ్బెమ్మలు చేసి కన్నెపిల్లల చేత పూజ చేయిస్తారు. గొబ్బెమ్మల్ని గౌరీదేవిగా పూజిస్తారు. వాటిని పిడకలుగా చేసి భోగి మంటల్లో వేస్తారు. ఈ పండుగను రైతుల పండుగ అని కూడా అంటూ ఉంటారు. రైతుల కోసం ఈశ్వరుడు నందీశ్వరుని భూమికి పంపిన పవిత్రమైన రోజునే భోగి రోజు అని కూడా అంటూ ఉంటారు. ఆరోగ్యపరంగా కూడా ఈ పండుగ విశిష్టమైనది. ఆవు పేడతో చేసిన పిడకలను భోగి మంటలో వేస్తారు. వీటిని కాల్చడం ద్వారా వచ్చిన గాలిని పీల్చడం వల్ల మనకు శ్వాసకోశకు సంబంధించిన అనేక రోగాల నుండి ఉపశమనం లభిస్తుంది. సూర్యభగవానుడు ధనురాశి నుంచి మకర రాశిలోకి ప్రవేశించే సమయమే మకర సంక్రాంతి. నాకైతే ఈ పండుగ 15 రోజుల ముందే వచ్చింది. ఎందుకంటే జాబ్ చేస్తూ ఉన్న కొడుకులిద్దరూ కోడళ్ళిద్దరూ పండుగకి 15 రోజుల ముందుగానే వచ్చారు. 15 రోజుల ముందు నుంచే నాకు సంక్రాంతి పండుగ వచ్చిందనిపించింది. వాకిలి ముందు వేసిన ముగ్గులు అందంగా ఉండడమే కాకుండా ఇందులో ఎంతో సైన్స్ ఉంది. బియ్యం పిండిలో సున్నం కలిపి ముగ్గులు వేయటం వల్ల క్రిమికీటకాలు నశిస్తాయని శాస్త్రజ్ఞులు చెప్పిన మాట. ముగ్గులు అందమే కాదు, ఎంతో ఆరోగ్యాన్ని కూడా ఇస్తాయి, మనసుకి ఆహ్లాదాన్ని కూడా కలిగిస్తూ ఉంటాయి.